Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన దగ్గర నుంచి కూడా సమీక్షల మీద సమీక్షలు జరుపుతూ ఉంది. ఓ పక్కన లోక్సభ అభ్యర్థుల ఎంపికపై మల్లగులాలు పడుతూ ఉంటే, మరోవైపు పార్టీలో ఎవరెవరిని దింపాలనే దాని మీద చర్చ మాత్రం విపరీతంగా నడుస్తుంది. మొత్తానికి అన్నీ తేలి లోక్సభ అభ్యర్థులుగా మరోసారి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే దీంట్లో వాస్తవం ఏంటి, ఒకవేళ ఈ వ్యూహం రచించడానికి గల కారణం ఏంటి, వీటిపై చర్చిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఓ పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ తన మార్కు పాలన చూపించేస్తుంది, ఓ పక్కన బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలకి దూరం అవుతున్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అంతర్మథనం ఏ విధంగా జరుగుతుంది అంటారు సార్?
అంటే మొన్నటి వరకు కాంగ్రెస్ ఆరాటం వీళ్ళది పోరాటం అన్నట్టు చూసేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళది ఆరాటం వాళ్ళది పోరాటంగా మారినటువంటి పరిస్థితి.
ఓకే.
అంటే ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ అయినా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక ఐదు నుంచి ఆరు నెలలు ఓపిక పట్టాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
దురదృష్టం ఏంటంటే కేసీఆర్ గారు వేసిన వ్యూహం ఆయనకి ఎదురు తన్నినటువంటి పరిస్థితి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్తో కలిసి సార్వత్రిక ఎన్నికలు జరిగేటువంటి పక్షంలో వ్యూహం ఒకేలా ఒకలా ఉండేది. అయితే ఆయన ముందస్తు ఎన్నికలు అని చెప్పి లాస్ట్ టైం కొట్టిన దీనికి ఒక బెనిఫిట్ వచ్చింది. బట్ ఈసారి అదే ఎదురుతంతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
మూడు నెలలు తిరగకుండా లోక్సభ ఎలక్షన్స్ ఎదుర్కోవాలి. సో ఇక్కడ వచ్చినటువంటి టన్నుల కొద్దీ వ్యతిరేకతని అక్కడ ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలనేటువంటి బాధ, ఆవేదన బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు పేరుకుపోయింది. కాబట్టి దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ అవ్వాలి, మనం ఎలా మళ్ళీ నిలబెట్టుకోవాలి, పరువు నిలబెట్టుకోవాలి. ఎందుకంటే రెండు మూడు అంశాలు ఉన్నాయి ఇందులో. ఫెడరల్ ఫ్రంట్ అన్నారు, జాతీయ పార్టీ అన్నారు, దేశానికి దిశానిర్దేశం చేస్తామన్నారు, రాజ్యాంగమే మారుస్తామన్నారు, ఇట్లాంటివన్నీ రకరకాల మాటలు చెప్పినటువంటి నేపథ్యంలో ఇంట గెలిచి రచ్చగెలవాలని సామెత ఉంది కదా, ఈ ఇంట ఓడిపోయినప్పుడు రచ్చ పరిస్థితి ఏంటి అనేది అర్థం కాని అయోమయ స్థితిలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంది.
అవును. అవును.
ఇది వాస్తవం. మా అసలు తెలంగాణలో ఉన్న పదిహేడు నియోజకవర్గాల మీద రివ్యూ కాదు, చుట్టుపక్కల ఉన్న నాలుగైదు రాష్ట్రాల మీద ఇప్పుడు రివ్యూ చేయాలి బీఆర్ఎస్ పార్టీ.
అవును.
ఆంధ్రప్రదేశ్కి ఒక శాఖను పెట్టింది, అధ్యక్షుడిని నియమించింది. మహారాష్ట్రకు ఒక శాఖను పెట్టింది, ఇన్ఛార్జీలను పెట్టింది. ఒరిస్సాకి పెట్టింది, ఛత్తీస్గఢ్కి పెట్టింది. మరి అక్కడ కూడా లోక్సభ స్థానాలు ఉన్నాయి కదా, పోటీ చేస్తారా లేదా, ఇది కదా క్లారిటీ తీసుకోవాల్సిన.
అవును.
అంటే ఇప్పుడు అది కాదు, ఇల్లు సర్దుకునే పనిలోనే వీళ్ళు బిజీగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ క్రమంలోనే పూర్తి డిఫెన్స్ గేమ్లో ఉంది.
ఓకే.
నియోజకవర్గాలు రివ్యూ మొదలుపెట్టిన తర్వాత కార్యకర్తల నుంచి, అంటే నాయకుల నుంచి ముఖ్యంగా గ్రౌండ్ ఫీడ్బ్యాక్ అనేది ఇప్పుడు తీసుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ.
అవును.
అది మొత్తం కూడా పూర్తి వ్యతిరేకంగా వస్తుందన్న విషయం ఆ నాయకత్వానికి అర్థమైంది.
ఓకే. ఓకే.
ఎంత వ్యతిరేకంగా అంటే బీఆర్ఎస్ అనే పేరునే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు.
అవును. మెజారిటీ ప్రతిపాదన టీఆర్ఎస్గా మారిపోదామని నాయకుల నుంచి కూడా వ్యక్తమైంది.
పేరు మా మా మార్చండి అనేటువంటి డైరెక్ట్ కడియం శ్రీహరి గారు అదే చెప్పారు కదా, ఇప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుంది, దానికి మళ్ళీ వీళ్ళు party general body meeting organise చేయాలి, నిర్ణయం తీసుకోవాలి, అన్నిటికీ మించి అసలు టీఆర్ఎస్ అనే పేరు అక్కడ అవైలబుల్ ఉందా లేదా, ఈ లోపు ఎవరో ఒకరు రిజిస్టర్ చేసుకుని ఉంటారు కదా.
ఓ
ఆల్రెడీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మరొక పార్టీ ఆల్రెడీ టీఆర్ఎస్ పేరుతో రిజిస్టర్ అయ్యింది.
అవును. ఓకే. ఆహా!
కాబట్టి అక్కడ యాక్సెప్టెన్స్ రావాలంటే మళ్ళీ ఒక కసరత్తు ఉంది.
అంటే టీఆర్ఎస్కి మళ్ళీ బీఆర్ఎస్కి మళ్ళీ టీఆర్ఎస్ కావాలన్నా కూడా ప్రాసెసే.
ఈ ఖచ్చితంగా ఖచ్చితంగా అంతే. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి అనే పార్టీ పుట్టింది, తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ కనుమరుగైంది. వేరే వాళ్ళు ఎవరైనా తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరుతో నాకు పార్టీ పెట్టుకున్నాం అనేటువంటి పెడితే నో అబ్జెక్షన్స్ వచ్చినాయి అనుకో, ఆటోమేటిక్గా అవకాశం ఇస్తారు. గతంలో ఒక పార్టీ ప్రతిపాదన వెళ్ళింది, అది ఏ స్టేటస్లో ఉందనేది ఇన్ఫర్మేషన్ రేపు అన్ని పార్టీలకు సంబంధించిన సమాచారాన్ని ఎన్నికల ముందర ప్రభుత్వ ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేస్తుంది కాబట్టి అప్పుడు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ తూచి మేము మార్చుకుంటామంటే వెంటనే కుదరదు, ప్రొసీజర్ని ఫాలో అవ్వాల్సిందే.
ఎస్.
జనరల్ ట్రేడ్ మార్క్ చేస్తేనే ఆరు నెలలు వెయిట్ చేయాలి ఒక ట్రేడ్ మార్క్ని అక్కడి నుంచి దానికి రైట్ కాపీ రైట్ రావాలంటే మనకి.
అవును. అవును.
కాబట్టి పార్టీల విషయంలో అంత ఆషామాషి వ్యవహారం కాదు. గ్రౌండ్ లెవెల్ నుంచి ఈ విషయంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. దీన్ని ఏ విధంగా సరిపుచ్చుకోవాలో అర్థం కాలేదు. అందుకనే ప్రస్తుతానికి తెలంగాణలో తప్పితే మిగతా ఏ రాష్ట్రాల్లో పోటీ చేయమని అండర్ అంటే ఒక అండర్లైన్ స్టేట్మెంట్ ఇంటర్నల్గా నడుస్తుంది. అధికారికంగా ఇంకా చెప్పకపోయినా ఎక్కడా పోటీ చేసేటువంటి స్థితిలో బీఆర్ఎస్ పార్టీ లేదు. తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాల్లోనే ఒకటి ఎలాగే ఎంఐఎంకి వదిలేయాలి కాబట్టి పదహారు నియోజకవర్గాల్లోనే అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అది కూడా రెండు జాతీయ పార్టీల మధ్యలో ఒక ప్రాంతీయ పార్టీ కొట్లాటకు దిగినప్పుడు తీవ్రమైనటువంటి ప్రతికూల ఫలితాలు వచ్చినటువంటి చరిత్రే ఉంది గతంలో.
ఎస్. అవును. ఈసారి రెండు జాతీయ పార్టీలు కూడా, అంటే కాంగ్రెస్, బీజేపీ ప్రధానంగా వాళ్ళనే ఓడించిన పరిస్థితి. ఒక రకంగా కేసీఆర్ కుటుంబానికి కూడా పెద్ద ఎదురు దెబ్బ. ఇప్పటివరకు ఎవరు మాట్లాడిన దాఖలాలు. కానీ మరోసారి లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ కుటుంబమే, ఎవరైతే ఆ నాయకులు ఉన్నారో వాళ్ళే బరిలో కన్నా వార్త వస్తున్న నేపథ్యంలో మరోసారి వాళ్ళకి ఈజీ, వీళ్ళకి టఫెస్ట్ టైం కాదంటారా?
అది ఆ సలహా ఎవరిచ్చారో కానీ చాలా తెలివిగా బీఆర్ఎస్ పార్టీకి సమాధి కట్టే సలహా ఉంది అది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారి పాలన మీద ఎవరికి వ్యతిరేకత లేదు.
ఎస్. అవును.
తెలంగాణ అభివృద్ధి పట్ల కూడా భిన్నమైనటువంటి చర్చ ఉండొచ్చు కానీ వ్యతిరేకత లేదు.
ఎస్. అవును.
కాబట్టి ఈ రెండు అంశాలని మించినటువంటి వ్యతిరేకత ఎక్కడి నుంచి వచ్చింది? కుటుంబ పాలన, కుటుంబ ఆధిపత్యం, అహంకార ధోరణి, వీటి మీద కదా వచ్చింది.
ఎస్. అవును.
మళ్ళీ మీరు ఎంపీలుగా గెలవాలంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వినోద్రావు గారు, కవితారావు గారు వీళ్ళే వస్తారంటే పదహారు సీట్లలో పది సీట్లు మీరే కూర్చుంటే ఎవరు ఓటేస్తారు? కాబట్టి అది సరైనటువంటి వ్యూహం అయితే కాదు.
ఓకే.
అంతర్గతంగా ఒక చర్చ చాలా తీవ్రంగా జరుగుతుంది అనేది బయటకు వస్తుంది. వీళ్ళందరినీ బరిలోకి దింపితే ఆ ఎఫెక్ట్, ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయా నియోజకవర్గాల్లో మనం గెలవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక సలహా ఎవరో ఇచ్చారంటే దాని మీద బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అంతర్మథనం చేస్తుంది. దాంతోపాటు పార్టీ పేరు మార్చడానికి కావాల్సినటువంటి కసరత్తును కూడా మనం చేద్దాం అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా, అంటే ప్రస్తుతానికి ప్రాథమికంగా ఇంకా ఏంటి అనేది క్లారిటీ లేకపోయినా కానీ ప్రస్తుతానికి ప్రాథమికంగా పేరు మార్చితేనే మంచిది అనేటువంటి ఒక కంక్లూజన్కి వచ్చినట్టుగా సమాచారం.
ఎస్. ఎస్.
అంటే ఇవి ఇవన్నీ కూడా రివర్స్ స్ట్రాటజీలు. ఈ స్ట్రాటజీలు ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారనే దాని మీద మనం వేచి చూడాలి.
ఎస్. అవును.
రెండోది ఏంటంటే అన్నిటికంటే మించినటువంటి కీలకమైన అంశం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులే అయింది.
ఏడో తారీఖున ఆయన ప్రధాన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే మొన్న జనవరి ఏడో తారీఖు నెల అయింది. ఈ నెల రోజుల్లో వాళ్ళు చెప్పినటువంటి హామీల విషయంలో రెండు హామీలని పకడ్బందీగా అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మిగతా హామీల మీద కసరత్తు మొదలుపెట్టారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీనే వంద రోజుల్లో అమలు చేస్తాం అనేది, వంద రోజుల్లో మనకు లోక్సభ ఎలక్షన్స్ వచ్చి ముందు కూర్చుంది.
అవును.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ఎంత ఎక్కువ నెగిటివ్గా మాట్లాడితే అంత ఎక్కువ లాస్ బీఆర్ఎస్కే జరుగుతుంది.
అట్లాగే ఇప్పటివరకు kcr గారు కూడా ఎక్కడ బయటికి రావడం కానీ మాట్లాడడం కానీ జరగలేదు. ఒకసారి ఆయనకు ఆపరేషన్ టైంలో హాస్పిటల్కి మాత్రం రావద్దని రిక్వెస్ట్ చేసిన సందర్భం సార్, ఇది కూడా ఎందుకంటే kcr గారిని ఎవరు వ్యతిరేకించలేదు.
అంటే ఆయన ఆల్రెడీ ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యల్లో విశ్రాంతిలో ఉన్నారు. అసలు సహజంగా వే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అంత బలంగా వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ ఉన్న రోజుల్లో కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అవగానే ఏం ప్రకటన చేశారు? మేము ఆరు నెలల పాటు ఎవరు మాట్లాడమని చెప్పారు.
ఎస్, అవును,
Pawan Kalyan అయితే అసలు మీ పాలన బాగుంటే నేను సినిమాలు చేసుకుంటా ప్రశాంతంగా వెళ్ళి అని చెప్పేశారు. ఎవరు మాట్లాడలా. కానీ అక్కడ జరిగినటువంటి పరిణామాలు ఏంటంటే మొదటి మూడు నెలల్లో ఎవరు ఏం మాట్లాడలా, అన్ని అన్ని కవ్వింపు చర్యలు జరిగినాయి.
అవును,
మీరు చేసిన నిర్ణయాలన్నింటిలో మేము తిరగదోడతామంటూ తవ్వే కార్యక్రమాలు మొదలైనవి. సరే, అది ప్రజల కోసం మంచిదే. అది ఏ ఒకవేళ తప్పులుంటే సవరించేటువంటిది, ప్రజాధనం దుర్వినియోగం జరిగితే చర్యలు తీసుకునేటువంటి ప్రక్రియ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే.
కరెక్ట్,
అది ఎప్పుడైతే అమరావతి అనేటువంటి ప్రకటన నవంబర్ డిసెంబర్లో వచ్చిందో అక్కడి నుంచి వ్యతిరేకత మొదలైంది.
ఓకే,
సో కనీసం ఆ సమయం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ తెలంగాణలో ఇవ్వకుండా మీరు నెల రోజుల లోపే అసెంబ్లీ సమావేశాల్లో జరిగిన చర్చలను మనం చూసాము.
అవును,
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎదురుదాడిని మనం చూస్తున్నప్పుడు ప్రజలు కూడా ఆటోమేటిక్గా ఆ విముఖత వ్యక్తం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మించి ఇప్పుడు కుటుంబ సభ్యులే పోటీ చేయాలి, కీలకమైన నేతలు అని చెప్తున్నారు. కీలకమైన నేతలు ఎవరైనా కుటుంబ నేతలే ఉన్నారు కదా, మళ్ళీ ఆ జాబితానే వస్తుంది కదా.
అవును,
అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిణామం అవుతుంది. ఏ విధంగా వ్యూహరచన చేస్తుంది అనేది ఆ పార్టీ అంతర్గతమైనటువంటి వ్యవహారం అయినప్పటికీ కూడా రాజకీయంగా నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ వచ్చేటువంటి నిర్ణయంగా అది మారేటువంటి పరిస్థితి ఉంది.
రైట్,
పార్టీ పేరు మార్పు విషయంలో కూడా ఇప్పటికిప్పుడు సాధ్యపడేటువంటి వ్యవహారం అయితే కాదు అది.
రైట్,
లోక్సభ ఎలక్షన్స్ని బీఆర్ఎస్ పార్టీ పేరుతోనే ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. కేటీఆర్ గారు నిన్న ఒక ఆసక్తికరమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. మేము సర్వీసింగ్కి వెళ్ళి కారు సర్వీసింగ్కి వెళ్ళింది, షెడ్కి వెళ్ళలేదు. ఫస్ట్ ఎప్పుడు సర్వీసింగ్కి వెళ్తారు, సర్వీసింగ్కి వెళ్ళినాక వాడు డిసైడ్ చేస్తాడు అనమాట, ఇది షెడ్కి పంపించాలా లేదంటే దానికి ఇంకేమన్నా చేస్తే నడుస్తుందా బండి అనేది డిసైడ్ చేస్తారు.
<laughs> Okay,
కాబట్టి సర్వీసింగ్లో ఉన్నప్పుడు మీరు ఇంకాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి.
yes yes,
అలా కాకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే అక్కడి నుంచి షెడ్డుకు పంపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది.
right sir, okay,
కాబట్టి అలర్ట్గా ఉండి పార్టీ నిర్ణయాలని అలర్ట్గా ఉండి పార్టీ నిర్ణయాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, అక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు సహేతుకు అని, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకి రాజకీయ కారణాలే కారణం అనేది చెప్పేటువంటి సమర్థత ఉన్న నాయకత్వాన్ని అంతర్గతంగా డెవలప్ చేసుకోవాలి. మళ్ళీ కుటుంబ నాయకత్వం మీద కనుక ఆధారపడితే రెండు జాతీయ పార్టీల మధ్య ఖచ్చితంగా మూతపడేటువంటి ప్రా ప్రాంతీయ పార్టీ అవుతుంది.
right sir, right, thank you sir.
రైట్, ఇది మొత్తంగా బీఆర్ఎస్ చేస్తున్న సమీక్షల్లో మెజారిటీ ఒపీనియన్ పార్టీ పేరు మార్పు గురించి వచ్చింది. కీలక నాయకులుగా ఆ విషయాన్ని ప్రస్తావించారు. ప్రస్తుతం దీని గురించి చర్చ జరుగుతున్నా కూడా బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్గా మారడానికి అంత సానుకూల పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరోవైపు లోక్సభ అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా మరోసారి కుటుంబానికే కేటాయించినా లేకపోతే సన్నిహితులకే కేటాయించినా కూడా తీవ్ర వ్యతిరేకత రావడం ఖాయమంటున్నారు కేశవ్ గారు. అట్లాగే రెండు జాతీయ పార్టీల మధ్య పోరాటంలో భాగంగా బీఆర్ఎస్ మళ్ళీ తన ఉనికి నిలుపుకోవాలంటే కూడా వాళ్ళు ఇంకాస్త మెరుగైన పోరాటం చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you.